కొంప ముంచుకురా దొంగ సచ్చినోడా. కుర్రాడి దగ్గర డబ్బులు తాడొద్దురా నీకెన్నిసార్లు చెప్పాలి? ఆ రోజు ఇదే విధంగా ఆడడం వల్లేగా కుర్రాడు డబ్బులు మింగేశాడు. ఇంకా నీకు బుద్ధి రాలా? ఇక మళ్ళీ డబ్బులు ముట్టుకున్నావో నీ కాలో చేయి విరిచి పారేసి.
కుర్రాన్ని ఇలా తీసురా. ఇక మీదట కుర్రా నువ్వు చూసుకోనక్కర్లేదు. ఇందా తీసుకోమ్మా.
మాస్టర్ అయ్యా, ఏదో ఒకసారి తెలియక జరిగిపోయింది, ఇక మళ్ళీ జరగదయ్యా.
బాబు 10 పైసలు మింగింది కూడా నాకు బాధ లేదు, కానీ అపవాదు ప్రమీల మీద వేసి చివరి వరకు నోరు మెదపలేదు చూడు.
కూర్చోమ్మా, మీరు అన్నం పెట్టండి.
అయ్యో, ఏమిటమ్మా ఇది? ఘోరమైన మొక్కుబడిలా ఉంది. ఎందుకని?
ఆ రోజు కుర్రాడు డబ్బులు మింగినప్పుడు బతుకుతాడో లేదో అనుకున్నాం కదా, అప్పుడు మొక్కుకుంది కుర్రాడు తేరుకుని బతికితే మట్టెన్నం తింటానని.